Vijayawada western college నందు royal club monthly general body meeting ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా డాక్టర్ కెఆర్ రంగనాథ్ మరియు గెస్ట్ ఆఫ్ ఆనర్గా నక్కా రజనీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాయల్ క్లబ్ చేసే సేవా కార్యక్రమాల గురించి మరియు ప్రాముఖ్యతను చర్చించుకున్నారు.
నా పేరు డాక్టర్ రంగనాథ్ అండి. నేను consultant radiation oncologist, H C G cancer hospital విజయవాడలో పనిచేస్తున్నాను. గత ఏడేళ్లుగా నేను మన హెచ్సిజీ హాస్పిటల్లో పనిచేస్తున్నాను అన్నమాట. ఈ ఏడేళ్ళు ఆల్మోస్ట్ ఎంత కాదన్నా నాలుగు వేల మంది పేషెంట్స్ ట్రీట్మెంట్ చేశాము. ఈ పేషెంట్స్ చాలా గమనించి నేర్చుకుని ఉన్నాయన్నమాట. ఇదే పనిగా మేజర్గా రాయల్ క్లబ్తో కూడా అసోసియేట్ అయ్యాము. సో మన పే మన వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నా సరే, ఏదైనా క్యాన్సర్ పరమైన డౌట్స్ ఉన్నా సరే, మొహమాటం లేకుండా మాకు ఎప్పుడైనా సంప్రదించవచ్చు. మేము ఎంత సహాయం చేయగలం అంత సహాయం చేసి పెడతాం ఖచ్చితంగా. బా భాస్కర్ గారికి ముఖ్యంగా thank you for inviting us, and మును ముందు కూడా పాల్గొనలో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాం. Thank you.
నమస్తే అండి. విజయవాడ రాయల్ క్లబ్ వాళ్ళకి సంబంధించి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచారు. కాపుల్లో ఒక ఆడబిడ్డ ఆ స్థాయికి రీచ్ అయింది. మనకి మనం గొప్ప స్థాయిలో పురస్మరించుకోవాలని నన్ను పిలిచి ఇదే వేదిక మీద నన్ను, నా స్థాయిని, నా కుటుంబాన్ని, నేను ఎలా పైకి వచ్చాననే దాని గురించి వివరణ చెప్పే అవకాశం వచ్చిందండి. అదే రకంగా కులంలో ఒక ఆడబిడ్డ మళ్ళీ రంగా గారి ఆదర్శాల్ని కాపాడుకుంటూ ఇదే విజయవాడలో పుట్టి పెరిగి ఇక్కడే ఒక స్థాయిలో నిలబడితే చూడాలన్న కోరికగా ఉందంటున్నటువంటి రాయల్ క్లబ్ మెంబర్స్. సో ఖచ్చితంగా భగవంతుడి దయ వల్ల మంచి స్థాయి స్థానం వస్తుందని కోరుకుంటున్నామండి. ఖచ్చితంగా ఈ రాయల్ క్లబ్ ఏదైతే ఉందో ఇది ఎంతో మందిని స్వాగతించాలి, ఎంతోమంది మహిళలు దీంట్లో ఒక స్థానంలో నిలబడాలి. ఈక్వల్గా రైట్ టు ఈక్వాలిటీ అన్నట్టుగా ఇక్కడ మగువలు కూడా ఈ స్థాయిలో కూర్చొని ఒక స్థాయిని కల్పించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ వేదికని పంచినటువంటి రాయల్ క్లబ్ మెంబర్లకి ధన్యవాదాలు.
ఈరోజు ఈ రాయల్ క్లబ్ ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ సేవా కార్యక్రమం చూసి గతం నుంచి నేను విన్నాను, వీళ్ళు ఈ రాయల్ క్లబ్ తరపున చాలా మెడికల్ అసిస్టెన్స్ చేస్తూ ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి తోడ్పడుతూ ఇతరులకు కూడా ఈ సేవను అందిస్తూ ఇవాళ ఒక బలమైన శక్తిగా ఇది ఎదిగి ఈ సంస్థ ద్వారా చాలామంది
ఇతరులకు కూడా చేస్తూ ఉంటాం.
పేదవారికి కానీ ఎడ్యుకేషన్ లెవెల్స్లో బాగా మెరిట్ ఉండి ఆర్థిక స్తోమత తక్కువగా ఉన్న వాళ్ళకి కూడా వీళ్ళు చేస్తున్న సేవా కార్యక్రమాలకి నేను ఇంప్రెస్ అయ్యి వాళ్ళ కేతినేని భాస్కరరావు గారిని కలిసి వాళ్ళని జాయిన్ అయ్యాను. అలాగే వీళ్ళ సంస్థ ద్వారా నా సేవా కార్యక్రమాలు కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ ఈ క్లబ్ని దినదిన అభివృద్ధి చేస్తూ ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను ఐఓబి చీఫ్ మేనేజర్గా థర్టీ ఎయిట్ ఇయర్స్ వర్క్ చేశాను. అలాగే ఐబోక్ సెక్రటరీగా వర్క్ చేశాను బ్యాంకింగ్ అసోసియేషన్లో, స్టూడెంట్ ఆర్గనైజేషన్లో యునైటెడ్ ఇండిపెండెన్స్ తరఫున ఎస్ఆర్ఆర్ కాలేజీలో ప్రెసిడెంట్ కంటెస్ట్ చేశాను. ఇలాంటి ఈ ఈరోజు మళ్ళీ ఈ అరవై సంవత్సరంలో ఈ సేవా కార్యక్రమంలోకి నాకు అవకాశం ఇస్తున్న రాయల్ క్లబ్కి thanks.
ఈరోజు జరిగినటువంటి మా రాయల్ క్లబ్ మంత్లీ మీటింగ్ దాంట్లో రెండు అంశాల మీద ప్రధానంగా మాట్లాడటం అనేది జరిగింది. దాంట్లో అంటే గెస్టులను కూడా అట్లా పిలుచుకోవడం జరిగింది. ప్రతి ప్రతి నెల మా మీటింగ్కి ఒక ఇద్దరు గెస్టులు ఉంటారు. ఒకటి బ్యూరోక్రాట్స్ ఉంటారు, లేదంటే డాక్టర్స్ ఉంటారు. అది మా మెంబర్స్కి ఒక ఆరోగ్యం కానీ ఆరోగ్యపరమైనటువంటి విషయాల మీద, అంటే ఆరోగ్యంగా ఉంటే ఏ పనైనా చేయగలుగుతాం అనే దాని మీద ఉన్నటువంటి మెంబర్లకి దాని మీద ఒక సందేశం ఇవ్వటం, వారిని పిలుచుకుని వారి వారి నుంచి ఒక మంచి ఆలోచనల్ని, సలహాల్ని పొందపరుస్తూ సభ్యులకి తెలియపరుస్తూ ఉంటాం. అట్లనే రెండో వ్యక్తి ఒక ఐకానిక్, అంటే మట్టిలో మాణిక్యాల్లాగా రెండో వ్యక్తిని కూడా వెలికి తీసుకు సభకి పరిచయం చేయటం, వారి యొక్క ఎక్స్పీరియన్సు సభలో సభ్యులకి సభ్యులందరికీ కూడా ఒక ఉత్సాహమైనటువంటి ఉత్సాహమైనటువంటి వారి యొక్క అనుభవాల్ని తెలియపరిచేటువంటి విధానంలో వారు ఉండటం. అది రెండు కూడా ఏంటంటే, ఒకటి సంఘంలో అంటే ఈ యొక్క మా యొక్క ఆర్గనైజేషన్ సమాజంలో ఒక మంచి సభ్యులుగా తీర్చిదిద్దేటువంటి విధానాన్ని అవలంబించుకుంటూ ప్రయోజకరమైనటువంటి పనులు చేస్తూ అందరికీ సేవాభావంతో ముందుకెళ్తూ, ఇది రెండు వేల పదిహేడులో నిర్మించినటువంటి royal club founder secretary, founder president Kondalarao, రెండు వేల పదిహేడులో పేటేటి పుల్లయ్య గారు నేను నిర్ణయించుకున్నటువంటి ఒక అవగాహనతో వచ్చినటువంటి ఈ రాయల్ క్లబ్ ఇవాళ ఏడు సంవత్సరాలకి రేపు ఉగాదికి యాన్యువల్ డే కూడా చేసుకున్నటువంటి రోజు. ఇవాళకి సుమారుగా ఒక పదిహేను వందల చిల్లర మెంబర్స్గా ఈ ఆంధ్రప్రదేశ్లో ఐదు క్లబ్బులుగా నర్సాపురం, చింతలపూడి, కైకలూరు, ఓషో క్లబ్బు, ఇట్లా విజయవాడలో విజయవాడ రాయల్ క్లబ్ ఉండటం, మెంబర్లందరూ ఇంత ఇదిగా ఉంటూ ప్రతి చోట కైకలూరు కానివ్వండి, నర్సాపురం కానివ్వండి, చింతలపూడి కానివ్వండి, సేవాభావంతో స్కాలర్షిప్లు ఇవ్వటం, మెడికల్ అసిస్టెన్స్ ఏదన్నా ఉంటే చేయటం, ప్లస్ ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వటం, ఇవన్నీ కార్యక్రమాలు అన్నీ సేవాభావమైనటువంటి కార్యక్రమాలతోటి సంఘంలో ప్రతి ఒక్కరికి కాపులంగా మా యొక్క మెంబర్ల యొక్క డొనేషన్స్ తోటి, వారి స్వచ్ఛందంగా ఇచ్చేటువంటి డొనేషన్స్ తోటి ఇతరులకు కూడా సంఘంలో అంటే ఉన్నటువంటి ప్రజానికానికి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాట్స్ క్యాస్ట్ మనం సేవ చేయటం, వాళ్ళందరినీ కూడా గౌరవించుకుంటూ ఇతరుల్ని అంటే నీ వారిని ప్రే ప్రేమించు, ఇతరుల్ని గౌరవించు అనేటటువంటి నిదానం నినాదం. తర్వాత మా రాయల్ క్లబ్ యొక్క ట్యాగే సేవ, సహకారం, స్నేహం, సేవ, సహకారం. ఈ మూడింటిని అంటే స్నేహంగా ఉంటే, మనం స్నేహంగా ఉంటే ఒకరికొకరు అర్థం చేసుకుని ఉంటే రెండో వాళ్ళకి సహకారం అనేది అందించగలుగుతాం. ఆ సహకారం నలుగురు కలిస్తే ఇంకొక ఐదో వారికి, ఇంకో వేరే వారికి, వేరొకరికి మనం సేవాభావంగా తయారవచ్చు. అలా చేసుకుంటూ వచ్చినటువంటి ఈ ఆర్గనైజేషన్ ఇవాళ చక్కటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ రాజకీయాలకి అతీతంగా రాజకీయాలకి అతీతంగా సేవాభావంతో ముందుకెళ్తూ అందరినీ కలుపుకుంటూ ఇతరులను కూడా అన్ని కులాల్ని మతాల్ని వారిని కూడా కలుపుకుంటూ అందరితోటి మమేకమై చక్కటి వాతావరణంతో ముందుకు సాగుతూ ఉంది. ఇవాళ వచ్చినటువంటి chief guest doctor K P Ranganath, ఆయన క్యాన్సర్ నిపుణులు. ఆ క్యాన్సర్ నిపుణులు క్యాన్సర్ గురించి అవేర్నెస్ అనేది ఇవ్వటం జరిగింది. వారు కూడా చక్కటి డాక్టర్ గారు, చాలా డిఎన్బి చేసిన స్పెషలిస్ట్ రేడియాలజిస్ట్ అండ్ రేడియోథెరపీకి ఆయన చాలా ప్రముఖమైనటువంటి సేవాభావం కలిగినటువంటి ఎథికల్ డాక్టర్. ఎవరికైనా సరే మంచి ట్రీట్మెంట్ ఇచ్చేటువంటిది. అంటే మనం చూస్తున్నటువంటి ఈ రోజుల్లో అంత ఎథికల్గా ఉండేటువంటి డాక్టర్ అంటే సేవాభావం, వేరే ఒక మనిషిని కూడా సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటూ వారికి అనవసరమైనటువంటి ట్రీట్మెంట్లు కానీ ఆర్థికంగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులుగా కానీ లేకుండా చాలా చక్కటి ట్రీట్మెంట్ని ఇస్తూ మా మెంబర్లే కాకుండా మేము ఎవరికి చెప్పినా వారంతా కూడా వారు కూడా అంటే మచిలీపట్నం కానీ వేరే భీమవరం కానీ ఇట్లా క్యాంపులు వెళ్తూ అంతటి ఎక్స్పీరియన్స్ ఉండి వారి సేవని వేరే ప్లేసెస్లో కూడా యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ గారు ఇవాళ మా క్లబ్కు వచ్చి మా యొక్క మీటింగ్లో చక్కటి సందేశాన్ని మా వాళ్ళందరికీ కూడా చాలా సలహాలని నివృత్తి చేశారు. రెండో గెస్ట్ ఆఫ్ హానర్ శ్రీమతి నక్కా రజనీ గారు.
ఎలియాస్ కన్నా వెంకట మెహర్ రజని. ఆమె నోన్ యాజ్ దిశ లేడీ. ఆమెకి ఇవాళ మా రాయల్ క్లబ్ సభ్యులందరూ రాయల్ వీర మహిళగా ఆమెకి నామకరణం చేశారు, ఒక టైటిల్ని ఇచ్చారు. ఆమె యొక్క ఎక్స్పీరియన్సెస్ దిశ కేసు కానీ, జంట కేసులు కానీ, అదర్ కేసెస్ అన్నీ కూడా, అంటే సంఘం గురించి ఒక సంఘకర్తగా ఆమె పాటుపడుతున్నటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ వారు తెలియజేయటం కానీ, మే మా అందరికీ తెలియపరచడం, ఒక రకమైనటువంటి మహిళలు అంటే మామూలుగా గృహిణీలుగా భావించకుండా ఇలాంటివి కూడా ఉంటారా, ఒక ఝాన్సీబాయి లక్ష్మి కానీ ఆ రకమైనటువంటి వీర మహిళగా ఆమెకి ఆమె చేసినటువంటి పనుల్ని, ఆమె చేసి కృషి చేసి సాధించినటువంటి విజయాల్ని వీర మహిళగా ఇవాళ ఆమెకి టైటిల్ ఇవ్వటం జరిగింది. ఈ రకంగా రాయల్ క్లబ్ దినదినాభివృద్ధితోటి చాలా చక్కటి విషయాల్ని చేసుకుంటూ మేము ప్రజల యొక్క మన్నన్ని పొందుతూ ముందు ముందు ఇంకా బాగా చేసుకుంటూ ముందుకు ఇంకా వెళ్తామని చెప్పి ఉన్నాం. ఇప్పుడు కొత్త సభ్యులు, మాకు కొత్త సభ్యులు కూడా ఎప్పుడు వస్తూ ఉంటారు. ఇట్లాగే రవిశంకర్ గారని ఓల్డ్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఇట్లా ఉన్నటువంటి ఆయన రిటైర్డ్ ఐఓబి చీఫ్ మేనేజర్, ఇట్లాగా సత్య గారు రాజమండ్రి నుంచి, ఇట్లా ఏంటంటే చాలా ఎక్స్పాన్షన్ జరిగేటువంటి దీంట్లో ఈ రాయల్ క్లబ్ ఇలాంటి వారందరూ పాల్గొనటం, రావటం మాకు చాలా సంతోషకరంగా ఉంది.